ఇంత అహంకారమా? అంటే నాగేశ్వరరావు ఒక ప్రొఫెసర్ అయితే ఆయన చెప్పితే వర్గీకరణ జరిగిపోతుందా? ఎన్ని కథలు చేసిర్రు, ఎన్ని విధ్వంసాలు చేసిర్రు మీరు? నరేంద్ర మోడీ ఒక రాంగ్ రూట్ వ్యక్తి. ఎన్ని ఎన్ని ప్రభుత్వాలు కూలగొట్టిండు, ఎన్ని ప్రభుత్వ సంస్థలను నాశనం చేసిండు. ఇప్పుడు బిల్కిస్ బానో కేసులో ఆ మొత్తం హత్య చేసిన వాళ్ళని కొట్టు ప్రపంచం మొత్తం చూసి లోపటేస్తే యావత్ యావత్ కారాగార శిక్ష పెట్టి యావత్ జీవ కారాగార శిక్ష చేస్తే వాళ్ళని తీసుకొచ్చి బయటకు తీసుకొచ్చిండు. అటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తులు వీళ్ళంతా. మరి అలా తప్ప, అలా అలా తప్పు కాదా? జరుగుతుందా న్యాయం ఈ దేశం లోపల? అబ్బబ్బబ్బా, ఒక ఒక అమ్మాయి పాట రాస్తే పాటను ఓర్చుకోలేకపోతున్నాడే పాటను. ఇలా నేను ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, వెరీ క్లియర్గా చెప్తా ఉన్నా, మీరందరు కలిసి ఏం చేయాలంటే, మందకృష్ణ మాటలు విమలక్క గారి మాటలు విన్నారు, నేను ఈయన పృథ్వీ మాటలు కూడా వినిపిస్తా, ఆయన ఏం మాట్లాడండి ఏం కథ అనేది. అయితే వర్గీకరణ గురించి వీళ్ళు ఏం చేసిర్రు మీరు ఒకసారి చెప్పిన తర్వాత ఈ విషయానికి వస్తాను నేను. ఒకసారి చూడండి ఇటు. అయితే ఇప్పుడు రెండు వేల సంవత్సరం లోపల రెండు వేల సంవత్సరం లోపల వర్గీకరణ టూ థౌజండ్ ఇయర్ లోపల వర్గీకరణ తెచ్చిర్రు. ఇలా న్యాయమైన డిమాండ్ చూడండి ఎట్లుందో. రెండు వేల సంవత్సరంలో న్యాయమైన డిమాండ్ అంట. న్యాయమైన డిమాండ్ అంటే మాదిగలది న్యాయమైనప్పుడు ఒకటి అని చెప్తున్నా, మాదిగలు మాదిగలు న్యాయం. వీళ్ళు న్యాయం అడుగుతూ ఉన్నారు. ఎవరి మీద అడుగుతూ ఉన్నారు? అన్యాయం చేసే వ్యక్తులు. ఇక్కడ అన్యాయం, ఇక్కడ అన్యాయం ఎవరిది? మాలలు. ఇక్కడ అన్యాయం చేసేది మాలలు. మాలలు చేసిన అన్యాయం ఏం చేసుకునే అన్యాయం ఏంటంటే చదువుకోవడమే అన్యాయం, చదువుకోవడమే అన్యాయము. ఇక్కడ రెండు వేల సంవత్సరం రిజర్వేషన్లు వచ్చినాయి, ఇది పక్కన పెట్టిన వన్ మినిట్. సంవత్సరం రిజర్వేషన్ల వర్గీకరణ ఎట్లయితే చెప్తే మాదిగల న్యాయమైన డిమాండ్ కోసం రిజర్వేషన్లు వచ్చినాయి రెండు వేల సంవత్సరం లోపల. వస్తే వీళ్ళు దేనికోసం అడిగారు? మాది న్యాయమైన డిమాండ్ అని చెప్పి వీళ్ళు అంటా ఉన్నారు. వీళ్ళ వీళ్ళకి అన్యాయం న్యాయమైన డిమాండ్ అడుగుతా ఉన్నారంటే అన్యాయం చేసిన వాళ్ళు ఎవరో ఉంటాడు కదా, వాళ్ళు ఎవరు అనుకున్నావు? మాలలు. మరి ఈ మాలలు చేసిన అన్యాయం ఏంటంటే చదువుకోవడమే. మరి ఇవాళ నేను ఇవాళ ఇవాళ ప్రొఫెసర్ నాగేశ్వరరావు అయినా, మందకృష్ణ మాదిగైనా, లేదంటే విఠలైనా, లేదంటే పృథివైనా, లేదా విమలక్కైనా, వీళ్ళందరూ ఏం చెప్పాలంటే మీరు మాలలు చదువుకోవద్దు, మాలలు ఇళ్ళకి వెళ్ళి బయటకు రావద్దు, మీరు పాకి పని చేయకుండా పదేళ్ళు తలకాయలు మూసుకొని కూర్చోరు అని చెప్పారు. మీరు అట్లా చెప్పండి.
మీరు వాటాలు చేస్తారా? అయితే ఇందులో రెండు వేల సంవత్సరంలో మాదిగలకు న్యాయం కోసం చేస్తే ఏబిసిల వర్గీకరణ చేయించారు. ఏబిసిడి వర్గీకరణ చేసిర్రు. వర్గీకరణ చేసిన తర్వాత ఇక్కడ చెప్పినా కదా ఎంత తెలివితే వీళ్ళు ఎంత న్యాయపైన వీళ్ళు న్యాయమైన డిమాండ్ వీళ్ళ చేతికి ఇస్తే ఎంత న్యాయంగా చేశారనేది మీరే చెప్పాలి. ఇప్పుడు ఇది ఇది ఏంటంటే ఏబి మాల మాదిగ, ఇది ఇది రెల్లి, వినండి మంచిగా, ఇది రెల్లి, ఇది మాదిగ ఉపకులం, ఇది రెల్లి మాదిగ ఉపకులం, మాదిగ ఉపకులం, ఇది మాదిగ, ఇది మాదిగ, ఇక్కడ మాల, ఇక్కడ మాల ఉపకులం అయినటువంటి ఆది ఆంధ్ర, మాల ఉపకులం అయినటువంటి ఆది ఆంధ్ర, ఆది ఆంధ్ర. అయితే ఇక్కడ చూడండి, ఉద్యోగాలు ఎప్పుడైనా వరంగానే ఫస్ట్ అవకాశం ఎవరికి ఇచ్చారంటే వీళ్ళకి ఇచ్చారు, మాదిగలకు. ఈ రెల్లి కులం చాలా తక్కువ ఉంటుంది. ఈ తాళ తక్కువ ఉంటే డిగ్రీ ఎంబీబీఎస్ చేయలేదు అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఎంబీబీఎస్ ఎవరు లేరు అనుకో, ఎంబీబీఎస్ ఉద్యోగాలు ఎంబీబీఎస్ ఉద్యోగాలు ఎవరు చదువుకోలేదు అనుకో, చక్కని ఈ ఉద్యోగం వచ్చి మాదిగలకు వచ్చేటట్టు ఏర్పాటు చేసుకున్నారు. చూడాలి తెలివి న్యాయం సమన్యాయం గురించి. వీళ్ళు యాభై తొమ్మిది కులాల గురించి మాట్లాడుతున్నారు వీళ్ళు యాభై తొమ్మిది కులాలు. యాక్చువల్గా యాభై తొమ్మిది కులాల్లో ముప్పై రెండు కులాలు మాలయే, మాలవి. కానీ అది కూడా బద్మాషి మాటలే, అది పక్కన పెట్టేద్దాం. ఇక్కడ ఎంబీబీఎస్ వచ్చిన సిటీ లేకపోతారు కదా, బి తీసుకున్నారు. మళ్ళీ బీలో ఎంబీబీఎస్సీలకు వచ్చేసింది, ఎంబీబీఎస్ ఎంబీబీఎస్సీలకు వచ్చింది. మళ్ళీ తర్వాత సి ఎంబీబీఎస్ ఎంబీబీఎస్ మాలలకు వచ్చేసింది. ఇక్కడే ఉంది ఆది ఆంధ్ర, వీళ్ళు తక్కువ ఉంటారు, వీళ్ళు కూడా ఎంబీబీఎస్ ఎవరు లేరనుకో, ఎంబీబీఎస్ ఇల్లు ఎవరు లేరనుకో, చక్కన ఈ ఉద్యోగంలో ఎవరు లేకపోతే చక్కన ఇటుకే ఇటు తీసుకొచ్చారు. ఎవరు వీళ్ళు? మాల ఉపకులంలో ఉన్న ఉద్యోగాలు కూడా మళ్ళీ మాదిగలకు మళ్ళీ ఇచ్చారు. వీళ్ళు ఫస్ట్లోనే వీళ్ళు తీసుకోలేదు, సెకండ్ ఏం తీసుకుంటారు కాబట్టి మళ్ళీ ఈ ఉద్యోగం వీళ్ళే తిన్నారు. అంటే ఏలో ఉన్న ఉద్యోగాలు వీళ్ళే తిన్నారు, బిలో ఉన్న ఉద్యోగాలు వీళ్ళే తిన్నారు, డిలో ఉన్న ఉద్యోగాలు చూస్తున్నారు. దీన్ని సమన్వయం అంటారా మీరు చెప్పండి? దీన్ని సమన్వయం అంటారా? ఇదా మీరు చేసే సమన్వయం? ఎందుకు ఇంత దౌర్జన్యాలకు ఏర్పడ్డారు అంటే వీళ్ళ పరిస్థితి ఇది. ఇప్పుడు నేనేం చెప్తా ఉన్నా అంటే, నేను మీకు ఏం చెప్తా ఉన్నా అంటే, మనము మనం చూసేటువంటి విషయాలకు టోటల్గా ముప్పై ఏళ్ళ పోరాటం చూస్తే మందకృష్ణ పోరాటం చేసిండు అంటారు. అయితే తమ్ముడు మిత్రుడు ఒక పాటలు రాసే వ్యక్తి, ఆయన పేరేంది కానీ పాటలు రాసే వ్యక్తి, ముప్పై ఏళ్ళు మందకృష్ణ అన్న మనలో మోసిండు, మన పెద్ద ఒక పది టన్నుల బరువు నెత్తిలో పెట్టుకొని మోసిండు, మనల్ని తమ్మి నేను ముప్పై ఏళ్ళు మోసినా మీరు ఒక నెల మోయరని అడిగిండు, మాకు చాలా బాధ అనిపించింది అన్నాడు.
దీన్ని ఎంత నేనేమంటున్నానంటే తక్కువ చదువు చదివి తక్కువ చదువు చదివి కేవలం కులాన్ని అడ్డం పెట్టుకొని కోటాని కోట్ల రూపాయలు సంపాదించుకోవడమే కాదు, ప్రపంచ దేశాలు మొత్తం తిరిగి ఉన్నకాడికి స్వర్గ సుఖాలను అనుభవించిన ఏకైక వ్యక్తి ప్రపంచంలో ఎవడంటే మందకృష్ణ మాదిగ. దీన్ని ఆయన ఎంజాయ్ని కూడా పోరాటంగా చూసేటువంటి మన మిత్రులు ఉన్నారు. ఈ విధంగా చేసిండు. నేను ఇప్పటికి కూడా వీణ ఎన్ని చేసినా మేము ఏం అనలేదు. ఇలా రిజర్వేషన్ల వర్గీకరణ చేయాలి అంటే మాలలు చదువు మానేయడం తప్ప ఇంకో దిక్కు లేదు. మీరందరూ కూడా మేధావులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు చెప్తే మేము మానేస్తాం. చెప్పండి అన్న, చదువుకోవడమే పెద్ద నేరమా? చదువుకోవడమే నేరమా? ఒకవేళ చదువుకోవడమే నేరం అయితే మీరందరూ చెప్పండి, కలిసికట్టుగా మాట్లాడండి. మీరు చేస్తున్న చదువుకోవడం నేరం కాబట్టి మీరందరూ చదువు బంద్ చేయమంటే అందరూ బంద్ చేస్తారు. అది తప్ప ఇంకో దిక్కు లేదు. మీకా వర్గీకరణ జరగదు. ఎందుకంటే భారతదేశాన్ని మొత్తానికి రాజ్యాంగం ఉంది కానీ తెలంగాణకు ఒకదానికి రాజ్యాంగం లేదు. రాజ్యాంగం rule is rule, rule for all. ఇలా హైకోర్టులో ఏమైనా జరిగితే సుప్రీంకోర్టుకు పోవాల్సిందే, రాష్ట్రంలో ఏమైనా జరిగితే కేంద్రానికి పోవాల్సిందే. మరి కేంద్రం ఇచ్చేటువంటి చెల్లుతాయి తప్ప ఇంకోటి చెల్లదు. కాబట్టి మీరు ఒకటే ఒకటి నేను చెప్తా ఉన్నా, నూటికి నూరు శాతం నూటికి నూరు శాతం కేంద్రము కేంద్రము టోటల్గా ఇస్తే తప్ప ఎట్లిస్తుంది? ఎట్లా వర్గీకరణ చేస్తో చేసుకోమని అంటున్నా. వర్గీకరణ విషయానికి వస్తే ఇంత డేంజర్ పదాలను వాడుతున్నటువంటి డేంజర్ పదాలను వాడుతున్నటువంటి పృథ్వీ కానీ, లేదంటే విఠల్ కానీ, లేదంటే మందకృష్ణ మాదిగ కానీ, మీకు ఎందుకయ్యా అంత ఆవేశం? సుప్రీంకోర్టు మీరు మీరు రోడ్డు మీదకి ఎందుకు రావాలి? సుప్రీంకోర్టు తీర్పిచ్చిందని మీరే అంటారు. సుప్రీంకోర్టు తీర్పిస్తే సుప్రీంకోర్టు తీర్పిస్తే మళ్ళీ మీరు ఎందుకు వస్తున్నారు? సుప్రీంకోర్టు తీర్పిస్తే మళ్ళీ మీరెందుకు వస్తున్నారు అంటున్నా. ఇంటే మీరు మాలలను లొంగ తీసుకోవాలన్నా? వంగబెట్టి దంచుతారా చెప్పు, వంగబెడతాం, పెట్టే డోర్ పెట్టి. మాలలను వంగబెట్టి దంచుతారా చెప్పని అడుగుతున్నా. ఏం చేయాలనుకుంటారు మీరు? ఎంత అన్యాయం అంటే ఎంత అన్యాయం అంటే ఎట్లా కసిగా అమ్ముతా ఉన్నారు వీళ్ళు. న్యాయమైన డిమాండ్ చేస్తారు మీరు, న్యాయం చేస్తారా? ఒకటే ఒకటి నాకు విత్తి ఎంత విచిత్రం అంటే ఎంత విచిత్రం అంటే వీళ్ళంటా వర్గీకరణ చేస్తారు, వర్గీకరణ న్యాయమైన డిమాండు. మరి వర్గీకరించిన తర్వాత న్యాయం చేస్తారని మీరు రాసిస్తారా? అట్లా లేదు, వర్గీకరించినాక న్యాయం చేస్తామంటే ఒకసారి చూపియండి ఇక్కడ, నేను నేను చూస్తా ఈ ఏబిసి వర్గీకరణ. కానీ ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ పదివేల ఉద్యోగాలు, పదకొండు వేల పదివేల ఉద్యోగాలు రేవంత్ రెడ్డి ఇచ్చిండు. ఈ పదివేల ఉద్యోగాలు ఈ పదివేల ఉద్యోగాలు ఇది ఇది మాల మాదిగ.
మాదిగ. అయితే పదివేల ఉద్యోగాలను మంచితే ఎంత వస్తాయంటే ఐదు ఐదు వేలు వస్తాయి. ఇక్కడ ఉపకులాలు వదిలిపెట్టిగా ఇక ఉపకులాల జోలు చెప్పకూరి, సరే అది కూడా మాట్లాడదాం. కానీ ఈ పదివేల ఉద్యోగాలలో పదివేల ఉద్యోగాలలో ఇది వస్తుంది. అయితే ఇందులో మాదిగలో ఎంతమంది ఉన్నారంటే లక్ష మంది ఉన్నారు నిరుద్యోగులు. లక్ష మంది మాదిగలలో లక్ష మంది ఉన్నారు నిరుద్యోగులు. లక్ష మంది నిరుద్యోగులు మాదిగలు ఉన్నారు. మాలలో లక్ష లక్ష పదివేల మంది ఉన్నారు. మాలలు లక్ష పదివేల మంది మాలలు నిరుద్యోగులు ఉన్నారు. అయితే ఉద్యోగాలు ఎన్ని ఉన్నాయి? పదివేలే ఉన్నాయి. పదివేల ఉద్యోగాలకు మాలలకి ఎన్ని ఐదు వేలు వస్తాయి, మాదిగలకి ఎన్ని వస్తాయి? ఐదు వేలు వస్తాయి. మరి ఇక్కడ తొంభై ఐదు వేల మందికి న్యాయం ఎట్లా చేస్తారని అడుగుతా ఉన్నా. నాగేశ్వరరావు చెప్పాలి. ఇక్కడ ఇక్కడ లక్ష ఐదు వేల మందికి లక్ష ఐదు వేల మందికి న్యాయం ఎట్లా చేస్తారని అడుగుతా ఉన్నా. దీనికి సమాధానం చెప్పాలి. దీనికి సమాధానం ప్రొఫెసర్ నాగేశ్వరరావు చెప్పాలి. అంబేద్కర్ గారేమో న్యాయం చేయలేదు, మీరు దోపిడీగాళ్ళేమో మీరు వచ్చి న్యాయం చేస్తారు. వర్గీకరణ అనేది న్యాయమైన డిమాండు. మరి న్యాయమైన డిమాండ్లో పదివేల ఉద్యోగాలు వస్తే ఇలా వర్గీకరణ జరిగిపోయింది అనుకో, గీత పడ్డది, ఇక పంచుకున్నాం. పంచుకున్న తర్వాత ఈ ఐదు వేల ఉద్యోగాలు మాదిగలకు వస్తే ఇక్కడ లక్ష మంది మాదిగల నిరుద్యోగులు ఉన్నారు, ఐదు వేల ఉద్యోగాలు తొంభై ఐదు వేల మంది నిరుద్యోగులు ఉన్నారు. వీళ్ళ వాటా ఏడుందని అడుగుతా ఉన్నా. ఈ ఈ తొంభై ఐదు వేల మంది వాటా ఎవంతానుంది? ఏ ఈ తొంభై ఐదు వేల మంది వాటా ఏ గాడి కొడుకుతానుందని అడుగుతున్నా. ఎట్లా ఎట్లా చెప్పి ఎట్లా చేస్తారు న్యాయం మీరు? అంటే అంబేద్కర్ గారికి తెలియనట్టు, మీకేమో తెలిసినట్టు, మీరు ప్రపంచంలో ఇంకేమో మీ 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 తెలివితేటలకి ప్రపంచానికి మిమ్మల్ని తీసుకుపోవాలి. నాగేశ్వరరావును, మా మందకృష్ణ మాదిగను, విఠలను, మా విమలక్కను, మా పృథ్వీని ఇలా తీసుకుపోయి ప్రపంచంలో చెప్పాలి. న్యాయం చెప్పడానికి వీళ్ళు చెప్తారు. ఇక ఒక జాతి మధ్యన రెండు బలమైనటువంటి జాతుల మధ్యలో చిజ్జు పెట్టి సిగ్గు లేకుండా ఒక ఆట ఆడుతున్నటువంటి మీరు ఇంకా న్యాయమైన డిమాండ్ అని మాట్లాడుతూ ఉన్నారు మీరు. అంటే ఇన్నేళ్ళు మీరు ఎన్ని తప్పులు చేసిరో ఎవరికి అర్థమవుతలేదు. ఇన్నేళ్ళు మీరు ఎన్ని అబద్ధాలు మాట్లాడిరో, ఎన్ని పాపాలు చేసిరో ఎవరికి అర్థమవుతలేదు. ఇవాళ అసలైన టైంకు రూల్ ప్రకారంగా ఉంది కాబట్టి మాకు అర్థమవుతా ఉన్నది. రూల్ మిస్ అయితే పరిస్థితి ఏంది? ఇలా వీళ్ళు ఏం చేయదలుచుకున్నారు, మీరు ఏం చేయదలుచుకున్నారు అంటే మీరు ఒక్కటే ఒకటి వెరీ సింపుల్, అందరికీ మార్గము వర్గీకరణ తెలంగాణలో ఒక దాంట్లో జరగదు, ఇది క్లియర్. ఒకవేళ తెలంగాణలో జరిగింది అనుకో, తెలంగాణలో రాష్ట్రం జరిగింది, మరి జాతీయ స్థాయి ఉద్యోగాలు ఉంటాయి కదా, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు ఉంటాయా ఉండయా? మరి సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాల వర్గీకరణ వద్దా? మరి మీరు మోడీని అడిగే దమ్ము మీకుందా? మోడీ తాన పోయేమో ఒకలేడుపులు ఏడుస్తారు, మోడీని చూడగానే తోక మన కుక్క తోకూపినట్టు ఊపుతారు, మా ముందర వచ్చి మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తారు. అంటే మీరు అంత పీకుడు కాలా?
అంత దౌర్జన్యం ఏందా నాకు అర్థం కాదు. అడుగు, నువ్వు అడిగేది ఉంటే నరే రేవంత్ రెడ్డిని అట్లంటే మోడీని కూడా అట్లే అడుగు. రేవంత్ రెడ్డిని ఎట్లా అడుగుతున్నావు మోడీని కూడా అట్లే అడుగు అంటున్నా. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్లో వాడే ఉద్యోగాలలో వర్గీకరణ కావాలన్నా వద్దా? మరి రాష్ట్రంలో ఆడతారండి ఈ సన్నాసులు, రాష్ట్రంలో మీటింగ్ పెడతారేంది? ఈ ఎయిర్లైన్ ఉద్యోగాలైనా ఈ ప్రైవేటో ఏందో పాడైతాయి కదా. ఇప్పుడు బ్యాంక్ కానీ, లేదంటే రైల్వే కానీ, లేదంటే ఎల్ఐసి కానీ, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి బిఎస్ఎన్ఎల్ కానీ, తపాలా తంతి తపాలా ఇలా పోస్టల్ డిపార్ట్మెంట్లో కానీ, ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ ఉంటాయి కదా. మరి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్లు వచ్చినప్పుడు రిజర్వేషన్లు కావాలన్నా వద్దా? మరి అదే వాడు విభజిస్తాడు.
అవి కూడా రాష్ట్రాల్లో ఉంటాయి ఆఫీసులు.
మరి ఎలా సార్ ఇదంతా? ఇట్లా వర్గీకరణ అనేది కేంద్రం చేయాలి. కేంద్రం చేస్తే కుప్పకూలిపోతుంది. మరి ఏం చేస్తారు? మా పని లేకుండా ఇలా మహేశ్వరరావు వచ్చి ఆయన ఎవరు ఆపలేరు. ఏ శక్తి ఏంటంట ఏం చెప్తాడంటే <clears throat> జీలకర్ర బెల్లం పెట్టిరంట. జీలకర్ర బెల్లం పెట్టిర్రు, తాళి కట్టేది ఒకటి ఉంది, తాళి కట్టకపోయినా పర్వాలేదు, జీలకర్ర బెల్లం పెడితే తగ పెళ్ళి అయిపోయినాడు. నాగేశ్వరరావు నేను నిన్ననే చెప్పిన, నీకన్నా పది మంది పిల్లలు పెట్టుకొని ఒక లంబడి తండాలో చెప్పేటువంటి టీచరు ఒక అద్భుతమైనటువంటి విలువలతో మాట్లాడతాడు. నీ విలువలు పాడైపోను. ఇన్ని రోజులు చెప్తే నువ్వు ఏంద్రో ప్రపంచ చరిత్ర చెప్తే నువ్వు ఎంతో గొప్ప అనుకున్నావు, కానీ నీకు మొత్తం బుద్ధి కూడా సగం మొత్తం దొబ్బిందా, లేకుంటే నీ టైమును బట్టి అవకాశాన్ని బట్టి నువ్వు మాట్లాడతావా మాకు అర్థం కాలేదు. చాలా విలువలతో కూడుకున్నటువంటి మనుషులు ఉన్నారు ఈ భూమి మీద. మందకృష్ణ ఇన్ని ఇస్తాడు పైసలు ఇస్తాడు అని చెప్పి ఊరుకొచ్చి మీరు తోకు ఇప్పుడు కాదు, మీదంతా పైసల బ్యాచ్ నాకు తెలుసు. మందకృష్ణ ఇట్లా పడేస్తే ఆ డబ్బుల కోసం ఆశపడే మీరు వస్తూ ఉన్నారు. మీకు అంతకన్నా ఇంకోటి ఎక్కువ లేదు. ఓ లక్ష లక్ష పడ పడేస్తే మాలలను మీరు కత్తులు పట్టుకొని చూపించాలంటే చూపిస్తారు మీరు. అంతకన్నా మీకు విలువలేం లేవు. మేము అంటా ఉన్నాం, నేను మిమ్మల్ని మాట్లాడుతూ ఉన్నా, నన్ను మీరు మాట్లాడండి. కానీ జాతిని ఎక్కడో కూలిపోతూ అప్పులు కట్టలేక, బతుకులు పట్టలేక, పిల్లల్ని చదివించుకోలేక, తిండి లేని మోరీళ్ళల్లో పనిచేస్తున్నటువంటి, సింగరేణి గనులలో పనిచేస్తున్నటువంటి, ఈ దేశ బార్డర్లో ఉన్నటువంటి మాల జాతిని, వంశ జాతి జాతిని అవమానపరుస్తున్నటువంటి దుర్మార్గులారా, మీరు పురుగులు పడేసి వస్తారు. చదువుకోవడమే నేరమా? మీరు ఉన్నారా న్యాయం చేయడానికి? పంచుతారు, అన్నదమ్ములు పంచాదా? పంచురు, మరి ఊరికి ఎన్ని వస్తాయో?
ఎన్ని వస్తాయో పంచురా అన్న. పన్నెండు వందల అరవై నాలుగు కులాలను మీరు ఎన్ని మీరు ఎన్ని వంచుతారో పంచురు. దేశం మొత్తం పంచాలి, మీతో మీద మీద ఒకటి కాదు. పంచురా అన్న కూర్చొని పెన్ను పేపర్ ఇస్తే వీళ్ళు ఎవడు ఉండడు. మళ్ళా పెన్ను పేపర్ ఇచ్చి పన్నెండు వందల కులాలకు ఎన్ని ఎన్ని వర్గీకరిస్తావో చెప్పరా అంటే వీళ్ళు ఉంటారా సార్? ఎవడన్నాడా? ఒక్కడన్నా కనబడతాడు అడకెళ్ళి. వీళ్ళకే ఇవాళ పెన్ను పేపర్ ఇచ్చి పన్నెండు వందల పన్నెండు వందల అరవై నాలుగు కులాలకు వర్గీకరణ చేయరు అంటే ఒక్కడు మళ్ళీ రాడాడికి వాళ్ళు చెప్పినట్టే. ఇంత తెగబలిసి తెగింపుతోని ఇట్లా మాట్లాడుతూ ఉన్నారంటే వీళ్ళ పనులు చూడండి.